కేసీఆర్ క్యాంప్ కార్యాలయం వద్ద బీజేపీ ధర్నా. గజ్వేల్ పట్టణంలో బీజేపీ నేతలు బుధవారం వినూత్నంగా నిరసన తెలిపారు. మాజీ సీఎం, గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించి ప్రధాన ద్వారానికి టూ లేట్ వాంటెడ్ అనే బోర్డును అతికించారు. ఎమ్మెల్యే కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, నియోజకవర్గ అభివృద్ధి ఆగిపోతుందని స్థానిక బీజేపీ జిల్లా నేతలు జశ్వంత్ రెడ్డి, నియోజకవర్గ మాజీ కో కన్వీనర్ మహేష్ ఆరోపించారు. కేసీఆర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు అక్కడ చేరుకొని వారిని పంపించేశారు. అదేవిధంగా అదే రోజు కేసీఆర్పై మళ్ళీ ఒక పోలీస్ స్టేషన్లో కూడా కేసుకు ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ప్రజల ఓట్లతో గెలుపొందిన గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని యూత్ కాంగ్రెస్ గజ్వేల్ నియోజకవర్గ అధ్యక్షుడు అజార్, కార్యకర్తలు బుధవారం గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసీఆర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉండడం లేదనేసి చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. బీజేపీ కార్యకర్తలు ఫామ్ హౌస్ దగ్గర ధర్నా చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.